మనం మన లైఫ్లో ఎక్కడో ఆగిపోయినట్టు, స్ట్రక్ అయిపోయినట్టు, సో ఇంకా మనం ముందుకు వెళ్ళలేము, ఈ జీవితం ఇంతే, ఇక్కడతో అయిపోయింది, అంతా ముగిసిపోయింది, ఇంకా నా వల్ల కాదు అని మనం చేతులు ఎత్తేస్తూ ఉంటాము. ఇలాంటి ఫీలింగే మనకి కలుగుతూ ఉంటుంది. జీవితం అంటే ఇంక ఇంతేనా, ఇంకా నేను ఏం చేయలేనా, ఇంకా అంతా అయిపోయింది, ఇంకా మొనాటిని లైఫ్ రా బాబోయ్, నేను ఎందులోని సక్సెస్ అవ్వలేను, ఇంకా నేను ఏ పని చేయను అని కూడా మనం అనుకొని ఇలా ఇలా చేతులు దులిపేసుకోవడం మొదలు పెట్టేస్తూ ఉంటాము. మరి అలా లైఫ్ స్ట్రక్ అయిపోయింది అని అనుకోవడానికి గల కారణాలు ఏంటి? అలా లైఫ్ స్ట్రక్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం దాని నుంచి ఎలా బయటపడగలగాలి? ఇదే ఇవాల్టి నా వీడియో. నమస్తే, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. టాపిక్ అన్నమాట. సో మన లైఫ్ స్ట్రక్ అయిపోయింది అని మనకు అనిపించినప్పుడు దానికి రీజన్ అంటూ ఒకటి ఉంటుంది కదా. సో రీజన్ లేకుండా ఏది కూడా మనకి అనిపించదు. సో గతంలో జరిగిన కొన్ని కారణాల వల్ల కానివ్వండి, మనం ఫేస్ చేసిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వల్ల కానివ్వండి, ఇప్పుడు మనకి అలాంటి ఫీలింగ్ కలిగి ఉండొచ్చు. వాటన్నిటిని పక్కన పెట్టి మనం మాత్రం లైఫ్లో ముందుకు వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. స్ట్రక్ అయిపోయినట్టు మనం అని అనిపించడానికి, బోర్ కొట్టడానికి, మొనాటినీగా అనిపించడానికి గల మూల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం ఫస్ట్. సో అందులో నెంబర్ వన్ ఏంటి అని అంటే మార్పుకి భయపడుతూ ఉంటాము, ఫియర్ ఆఫ్ చేంజెస్. సో మనం చుట్టుపక్కల జరిగే ప్రతి దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయగలగాలి. సో అలా భయపడుతూ మనం ఉన్నంత కాలం ఏ పని కూడా మనం చేయలేము. కొత్తదనానికి ఎప్పుడు కూడా మనం అలవాటు పడుతూ ఉండాలి. సో మనమే చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా మార్పు చెందుతూ వచ్చింది. సో ఇంకా కాలంతో పాటు అన్నీ మారుతూ వచ్చినప్పుడు మన లైఫ్లో చిన్న చిన్న చేంజెస్ని మనం యాక్సెప్ట్ చేయకపోతే మనం లైఫ్లో ముందడుగు వేయలేము. సో ప్రతి దానికి మనం భయపడుతూ ఉండకూడదు. బిజినెస్ చేయాలి అనే ఒక థాట్ వచ్చింది, అన్ని రకాల క్వాలిటీస్ నీలో ఉన్నాయి ఆ బిజినెస్ చేయడానికి, కానీ ఎక్కడో ఒక చోట ఒక చిన్న భయం, ఆ మార్పుకి మనం ముందడుగు వేయలేకపోతాం అన్నమాట. ఆ మార్పుకి భయపడతాం. సో ఇలా ప్రతి చేంజ్కి కూడా మనం భయపడుతూ ఉండడం వల్ల లైఫ్లో స్ట్రక్ అయిపోతూ ఉంటున్నాము. ఇంకా నెంబర్ టూ, సో ప్రతి దానికి కూడా over thinking, over thinking, over thinking. జనరల్గా ఒక బిజినెస్ చేస్తున్నాము అని అంటే మనలో థింకింగ్ అనేది చాలా కామన్. సో మనం ఎలా థింక్ చేయాలి, ఈ బిజినెస్లో ఎలాంటివి పెట్టుబడి పెట్టాలి, ఈ బిజినెస్కి ఎలాంటి నేను స్కిల్స్ నాలో పెంచుకోవాల్సి ఉంటుంది, నేర్చుకోవాలి, సో దీనికి ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటే నేను ఎలా బయటపడగలగాలి, ఇలాంటి నార్మల్ థింకింగ్ ఓకే. కానీ మన ఓవర్ థింకింగ్ ఎలా ఉంటుంది అని అంటే, ఇంకా ఇలా అయిపోతుంది, నాశనం అయిపోతుంది, లేకపోతే ఇంకా డబ్బులన్నీ పోతాయి, దీంట్లో అడుగు పెడితే వాళ్ళకి ఇలాగే జరిగింది, నాకు అలాగే జరగచ్చు, ఇది నా వల్ల కాదు. సో ఇలా ప్రతి దానికి ఉన్నదానికి లేని దానికి లింక్ చేసేసి ఓవర్గా థింక్ చేసేస్తాం. ఇలా ఓవర్గా థింక్ చేస్తున్నంత కాలం మనం ఏది కూడా చేయలేము. అమ్మో నేను మాట్లాడలేనేమో అలాంటివి మనం ఓవర్ థింకింగ్ అనేది చేయకూడదు. సో ఫస్ట్ అయితే ఒక పనిని మొదలు పెట్టాలి. మనం ఎప్పుడైనా సరే ఒక పనిలో ముందుకు వెళ్ళాలి, దూసుకొని వెళ్ళగలగాలి అని అంటే ఆ పనిని మొదలుపెట్టి తప్పో ఒప్పో మనం చేసిన తర్వాత దాని నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుంటూ అవి తర్వాత మళ్ళీ లైఫ్లో అప్లై చేసుకుంటూ ముందుకు వెళ్తేనే ఆ పని మీద మనకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. దాని నుంచి మనం కొన్ని నేర్చుకోగలుగుతాము, ఇంకా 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 ముందుకు వెళ్ళగలుగుతాము. దయచేసి మీలో ఉండే అన్ని రకాల ఓవర్ థింకింగ్ని స్టాప్ చేసేసి లైఫ్లో ముందడుగు వేయడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇంకా నెంబర్ త్రీ, నెంబర్ ఎప్పుడైనా సరే కానివ్వండి, మన మీద మనం సెల్ఫ్ డౌట్ అనేది పెట్టుకుంటే, నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు, ఒకవేళ నేను పడిపోతే, ఒకవేళ నా చేయి జారిపోతే, ఒకవేళ నేను ఓడిపోతే, ఒకవేళ నేను చేయలేనేమో లాంటివి నెగటివ్ వర్డ్స్ అనుకుంటూ సెల్ఫ్ డౌట్ అనేది పెంచేసుకుంటాం అన్నమాట. సో మన మీద మనకి ఎప్పుడైతే సెల్ఫ్ బిలీఫ్ వస్తుందో అప్పుడే మనం స్ట్రాంగ్గా, మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండి ఆ పనిని చేయగలుగుతాం. సో ఏమో జరగదేమో అని మీరు అనుకునే దానికంటే ముందు ఏమో విన్ అవుతారేమో అని కూడా అనుకోవచ్చు కదా పాజిటివ్గా. పాజిటివ్గా మన మీద మనం బిలీఫ్ పెంచుకొని, సో నేను చేస్తాను అని ఒక సంకల్పంతో, ఒక గోల్తో మనం ముందడుగు వేస్తే ఖచ్చితంగా మనం ఆ పనిలో నెగ్గగలుగుతాము. సో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే మనం థింక్ చేస్తామో అదే జరుగుతుంది. కాబట్టి సెల్ఫ్ డౌట్ని అస్సలు పెట్టుకోవద్దు. ఇంకా నెంబర్ ఫోర్, ఒక పర్ఫెక్ట్ టైం నాకు వస్తుంది, పలానా ఒక రోజు ముహూర్తం చేసుకొని పర్ఫెక్ట్గా నేను ఆ పనిని చేస్తాను, అప్పుడు మాత్రమే నేను ముందుకు వెళ్తాను అని మనం అనుకుంటాం చూడండి. అప్పుడు కూడా మన లైఫ్లో అక్కడే ఆగిపోతాం, ఎటూ ముందుకు వెళ్ళలేం. మన చుట్టూ ఉన్న ప్రపంచం పరిగెడుతుంది, దాంతో పాటు మనం పరిగెట్టడం నేర్చుకోకపోతే చేద్దాంలే చూద్దాంలే అని మనం అనుకుంటే మనం మాత్రం ఇక్కడే ఉంటాము. మనతో పాటుగా స్టార్ట్ చేసిన వాళ్ళు అప్పుడే ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటి అని అంటే వీళ్ళు ముందు వెనక ఏమీ ఆలోచించలేదు, వీళ్ళు అనుకున్నారు, చేసేస్తున్నారు, గుణప దాని నుంచి కొన్ని లెసన్స్ నేర్చుకుంటున్నారు, ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఇంకా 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 ముందుకు వెళ్తున్నారు. ఇంకా మనం ఏంటంటే ఒక మంచి సెటప్ చేసుకోవాలి, ఒక మంచి టైం రావాలి, ఒక మంచి బిజినెస్ కోసం ఒక మంచి అమౌంట్ కావాలి. సో పాడ్కాస్ట్ వీడియోస్ నేను చెప్పాలి అని ఎప్పటి నుంచో చక్కగా అనుకుంటూ చాలాసార్లు వాళ్ళవి వీళ్ళవి వీడియోస్ చూసి అమ్మో ఇంత పర్ఫెక్ట్గానే చెయ్యాలేమో, చుట్టూ ఉండే సెటప్ బ్యాక్గ్రౌండ్ అంతా బాగుంటేనే మాటలు వింటారేమో, లేకపోతే మన మాటలు విండ వినరేమో, ఒక పర్ఫెక్ట్ సెటప్ చేసుకొని చేద్దాంలే అని నేను అనుకున్నంత కాలం నేను అసలు నా వీడియోనే చేయలేకపోతున్నాను. నేను అసలు చేసి నా మీద నాకు నమ్మకం పెంచుకొని ముందైతే మనకి మాటలు కదా కావాల్సింది, సెటప్పా కావాల్సింది. సో ఇలా నేను అనుకునే ఆ పనిని మొదలు పెడుతూ ఉంటే క్రమేణా మేబీ ఇంకా బెటర్గా నేను చేయగలుగుతానేమో. సో ఇలా మనం అనుకొని చేయగలగాలి, అంతేగాని ప్రతిదీ పర్ఫెక్ట్గా చేయాలి, పర్ఫెక్ట్ టైం రావాలి, పర్ఫెక్ట్ టైం వస్తుంది అని మనం ఎప్పుడు కూడా ఎదురు చూడకూడదు. ఇంకా నెంబర్ ఫైవ్ రీజన్ వచ్చేసి మన లైఫ్లో మనం స్ట్రక్ అయిపోవడానికి కారణం ఏంటి అని అంటే పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ని, ఎమోషన్స్ని తలుచుకొని గతంలోనే ఉండిపోతూ ఉండడం. సో ఆల్రెడీ లాస్ట్ టైం నాకు ఇలా జరిగింది, మా చుట్టాల్లో ఒకరికి ఇలా జరిగింది, నాకు అలాగే జరుగుతుంది ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే. సో ఇలా ఏంటంటే గతంలో జరిగిన ఎక్స్పీరియన్స్, మనకి జరిగిన ఎక్స్పీరియన్స్ కానివ్వండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో జరిగిన ఎక్స్పీరియన్స్లు కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ని మనతో కనెక్ట్ చేసేసుకోవడం కానివ్వండి, లేకపోతే మనకి జరిగిన వాటినే ఎక్కువగా థింక్ చేసి ఇంకా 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 ఆ బాధలోంచి ఆ గతంలోంచి బయటకు రాకుండా ఉండిపోవడం కానివ్వండి జరుగుతూ ఉంటుందన్నమాట. సో గతంలో జరిగింది ఆల్రెడీ అయిపోయింది, ఇంకా మనం అక్కడే ఉండకూడదు. సో లవ్లో ఫెయిల్ అయ్యావా, గతంలో నుంచి బయటకు వచ్చేసి ప్రెజెంట్లో ఉండడం, ప్రెజెంట్ ఏంటి అనేది ఆలోచించడం మనం నేర్చుకోగలగాలి. ఆ ఎమోషన్స్ని, ఆ ఎక్స్పీరియన్సెస్ని మనం అక్కడితో హీల్ చేసే అక్కడితో కట్ చేసేయాలి. ఇంకా నాకు ఇది వద్దు, ఇంక ఇది అయిపోయింది, ఇది ఇక్కడతో నేను వదిలేస్తాను, మళ్ళీ కొత్త జీవితాన్ని నేను ప్రారంభిస్తాను, ఇప్పుడంతా కొత్త ఆలోచనలు, కొత్త జీవితం, కొత్త లైఫ్, అలాగే అనుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా లాస్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి ఇప్పుడు కూడా సక్సెస్, ఇలా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాము, ఇలా సక్సెస్ వచ్చేయాలి అని అనుకుంటాం. నిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, మొన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సంవత్సరం క్రితం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఇంకా రాలే, వచ్చేయాలి అని అనుకుంటే సో వస్తుంది, ఏదో ఒక రోజు వస్తుంది. సో ఇంకా నీ ఎఫర్ట్స్ పెట్టు, ఇంకా స్కిల్స్ని పెంచుకో, ఇంకా బెటర్గా ఇవ్వడానికి ట్రై చెయ్యు. అంతేగాని వెంటనే వచ్చేయాలి అని చూస్తే వెంటనే అలా రాదండి. ఎవరికైనా సరే ఒక కష్టం అనేది పోదు అసలు. సో కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏదో ఒక రోజు వస్తుంది. ఈ రోజు రేపు నాకు పలానా టైంలోనే వచ్చేయాలి, వెంటనే వచ్చేయాలి అని అని మనం ఎక్కువగా దాని మీద ఆశలు పెంచుకోవడం, దాని గురించి సక్సెస్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము.
సో సక్సెస్ గురించి కాకుండా మన యొక్క హార్డ్ వర్క్ని అక్కడ పెట్టి మనం ఏదైతే చేయాలి అని అనుకుంటున్నామో దానికి బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి వస్తాయి కదా. సో మీ బిజినెస్ ఏదైనా మీరు స్టార్ట్ చేయాలనుకున్నా, మీ లైఫ్ జర్నీని కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకున్నా, లైఫ్లో నేను ఇక్కడ ఆగిపోకూడదు అని అనుకున్నా, వెంటనే సక్సెస్ వచ్చేయాలి, వెంటనే మంచి రిజల్ట్స్ వచ్చేయాలి అని ఆలోచించకండి. సో ఇలా ఈ ఆరు రకాల మూల కారణాలు మెయిన్ ఇలాంటి రీజన్స్ వల్ల మనం ఎప్పుడు కూడా లైఫ్లో అక్కడే ఆగిపోతూ ఉంటాము. వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, అసలు మళ్ళీ మన కొత్త లైఫ్ స్టైల్ అనేది మనం ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలా మూవ్, సో అది ఇప్పుడు చూద్దాం. మనం ఎప్పుడు కూడా నిజం చెప్పాలి అని అంటే ఏదైనా మన విషయంలో ఒకటి చెడుగా జరిగింది లేకపోతే మంచిగా జరిగింది అని అంటే దానికి మూల కారణం మనమేనండి. సో మనం మన ఆలోచన విధానం, మనం నడుచుకునే పద్ధతి, తీరు, సో ఇవన్నీ ఆలోచనలు మనలోంచే వస్తాయి. మనం వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాము, నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు అందుకే నా లైఫ్ ఇలా ఏడ్చింది, సో నువ్వు వేరే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తే బాగుంటది. ముందు మనకి దృఢమైన సంకల్పం ఉంటే మనం మెంటల్లీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ఒకటి అనుకొని ఒక గోల్ పెట్టుకొని హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తే మనల్ని ఎవరు ఆపుతారు అసలు? సో వేరే వాళ్ళు రీజన్ కాదు, మనమే రీజన్. సో మరి మనమే రీజన్ కాబట్టి లైఫ్ అక్కడితో ఆగిపోతుంది అని అనిపిస్తే మన దగ్గరే సొల్యూషన్ కూడా ఉంటుంది. సో ఈ సొల్యూషన్స్ ఎలా ఉంటాయి? సో మనం ప్రతిరోజు కూడా ఒక న్యూ హ్యాబిట్ని, మంచి మంచి హ్యాబిట్స్ని నేర్చుకుంటూ ఉండాలి. నేను ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతి సెకండ్ మనకి చాలా ఇంపార్టెంట్. నిన్నటికి ఈ రోజుకి ఏదైనా చిన్న మార్పైనా నువ్వు చేసుకోగలిగావా? నీ కొత్త అలవాట్లు మార్పు వచ్చిందా? సో ఇలా మన హ్యాబిట్స్ని మనం ప్రతిరోజు కూడా కొత్త కొత్తగా నేర్చుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ బెటర్ అవుతూ మనం ముందుకు వెళ్ళాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. సో ఏదైతే ఈ ఇప్పుడు స్ట్రక్ అయిందో అది మన మంచికే అని మనం అనుకోగలగాలి. ఒక క్షణం ఆగి ఆలోచించు, అసలు ఎందుకు ఇప్పుడు ఎలా అయ్యింది, సో పాస్ట్లో నేను చేసిన తప్పులేంటి అని ఇప్పుడు ఇలా బోరుగా అనిపించినప్పుడు ఒకసారి ఒక బుక్ పెట్టుకొని మనం రాసుకోవాలి. డైరీ రాసే అలవాటు మీకుంటే నిజంగా మీలో ఒక మంచి మార్పు అనేది కలుగుతుందండి. సో ఒకవేళ లేకపోతే జర్నలింగ్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ప్రతి ఎమోషన్ని, ప్రతిదీ ఏదైతే జరిగిందో జరిగింది జరిగినట్టుగా మీ ఆలోచన విధానం చెడైతే చెడు, నెగిటివ్ అయితే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్, అలాగే బుక్లో రాయండి. మీ ఆలోచనల్ని అలా బుక్ మీద పెడుతున్నప్పుడు మన తప్పు ఒప్పులు ఏంటో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక పేపర్ మీద రాసి మన ఫ్లోలో మన ఆలోచనలు ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు, ఓహో! దీని నుంచి ఎలా బయటపడాలి, నేను చేసిన మిస్టేక్ ఏది, నెక్స్ట్ టైం ఇది రిపీట్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి కొంచెమైనా సరే మనం నేర్చుకోగలుగుతాం. సో ఇప్పుడు జరిగే దీన్ని మీరు యాక్సెప్ట్ చేయండి ప్రెజెంట్ని. ఓహో! ఇందుకే ఇలా జరిగింది, సో దీన్ని నేను ఇది మార్చుకుంటాను, నా ఆలోచన విధానం మార్చుకుంటాను, నా లైఫ్ స్టైల్లో ఈ హ్యాబిట్స్ నేను చేంజ్ చేసుకుంటాను అని మనం అనుకోవాలన్నమాట. ఒకరు మోటివేషన్ ఇస్తే బాగుండు, ఒక మోటివేషన్ నన్ను ఇంకా బాగా ముందుకు తీసుకెళ్తుంది కదా అని చెప్పి మనం ఎప్పుడూ అనుకోకూడదు. వేరే వాళ్ళు భుజం తట్టాలి అని ఎప్పుడూ అనుకోకూడదు. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకున్నాయి, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకుంది, ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వచ్చి చేయాలి, వీళ్ళు వచ్చి చేయాలి, వాళ్ళ సపోర్ట్ కావాలి, వీళ్ళ సపోర్ట్ కావాలి అని పక్కన వాళ్ళ భుజాన్ని మనం కోరుకోకూడదు. సో మన భుజాన్ని మనమే ఆసరాగా తీసుకొని మనమే స్ట్రెంగ్త్ని పెంచుకొని ముందుకి వెళ్తూ ఉండాలన్నమాట. సో ఈ ఓవర్ ప్లానింగ్ పని చేయడంలో కనుక పెడితే మనకి లైఫ్లో స్ట్రక్ అవ్వకుండా ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట. సో చూసారు కదా, ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మీ అమూల్యమైన చేతులతో కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ ఇచ్చేసేయండి. నేను సెలవు. Bye bye.